నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈరోజు అక్షయతృతీయ నుంచి కుంభరాశి వారికి కాలం కలిసి వస్తుంది. ఊహించని అదృష్ట మార్పులు 100% జరగబోయేది ఇదే. అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోస్ని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అక్షయతృతీయ నుంచి కూడా వీరి జీవితం ఎలా మారబోతుంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ధనిష్ట నక్షత్రపు 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడుతుంటారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడులను వెంటనే అంచనా వేయగలుగుతారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. కుంభరాశి వారికి గ్రహాల ప్రభావంతో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. వివిధ రంగాల్లో మీరు కొన్ని ప్రతికూల ఫలితాలను పొందాల్సి ఉంటుంది. శనిగ్రహ ప్రభావం కారణంగా మీ పనులు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. 16 మే నుంచి 15 జూన్ వరకు కుంభరాశిలో అదృష్ట స్థానంలో సంచారం చేయనున్నారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. కొందరు వ్యక్తుల సానుకూల ఫలితాలను పొందవచ్చు. మరికొందరు ఆర్థిక పరమైన జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీరు పట్టే పెట్టుబడులు లేదా జాయింట్ వెంచర్ల ద్వారా ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. పరిశోధన, ఇతర సంబంధిత రంగాల్లో మీరు విజయం సాధిస్తారు. దీంతో మీరు ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. అయితే శనిగ్రహ కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆర్థిక విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. తెలివిగా పెట్టుబడి పెట్టడం, ఊహించని ఖర్చులు నివారించడం, అవసరమైన నిపుణులతో సలహాలు తీసుకోవాలి.
మీ కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. గురుడి స్థానం కారణంగా మీ కుటుంబ సభ్యులతో సంబంధాలని బలోపేతం చేసుకునే అవకాశాన్ని పొందుతారు. గతంలో ఏర్పడిన విభేదాలు, అపార్థాలు తొలగించుకునేందుకు ఈ సమయం మంచిగా ఉంటుంది. శనిగ్రహ కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు పెరగవచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో బహిరంగ సంభాషణలు నిర్వహించడం చాలా ముఖ్యం. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు అనేక విషయాలపై లోతుగా అధ్యయనం చేసి అవగాహన తెచ్చుకుంటారు. ఈ కాలంలో మీ చదువులో ఏకాగ్రత, క్రమశిక్షణ ఉంటుంది. చాలా ముఖ్యం. మీ విద్యా లక్ష్యాలను సంబంధానికి అవసరమైన మార్గదర్శకత్వం లభిస్తుంది. ఉపాధ్యాయులు, సలహాదారుల నుంచి మద్దతు పొందడం చాలా ముఖ్యం. ఈ రాశి వారికి కెరియర్ పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి లభిస్తుంది. గురుడి ప్రభావంతో మీరు మంచి ఫలితాలను పొందుతారు. పరిశోధన, ఇతర సంబంధిత రంగాల్లో విజయం సాధిస్తారు. గ్రహాల కదలిక వల్ల మీ కెరియర్లో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంది. మరోవైపు మీకు అంతర్జాతీయ ప్రాజెక్టులలో పాల్గొనేందుకు అవకాశాలు రావచ్చు. ఈ కాలంలో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. వీరు కష్టపడి పనిచేయడం, లక్ష్యాలపై ఫోకస్ పెట్టడం వంటివి చేయాలి. ఈ కాలంలో ప్రతికూల ఫలితాలు వచ్చే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఈ రాశివారు ఆరోగ్యపరంగా కొన్ని మిశ్రమ ఫలితాలు పొందుతారు. మీ శక్తి సామర్థ్యాల్లో ఒడిదుడుకులు ఏర్పడతాయి. మీరు అనారోగ్యానికి గురి కావచ్చు. ఈ కాలంలో అలసట తక్కువ, నిరోధక శక్తి గురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఆరోగ్యంపై ఆహారం తీసుకోవాలి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ఒత్తిడి, ప్రతికూలతను దూరంగా ఉండాలి. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. శని సంచారం సమయంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు ఏర్పరచుకోవడం లేదా తగిన భాగస్వామిని కనుగొనడం కష్టం అనిపించవచ్చు. అయితే గురుడు అష్టమ స్థానంలో సంచారం చేయడం భాగస్వామితో లోతైన స్థాయి నిబద్ధత, సన్నిహిత్యం లేదా భాగస్వామ్య అనుభవాలు సవాళ్ళ ద్వారా మీ బంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. మరోవైపు ఈ కాలంలో ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం గురించి ఎక్కువ ఫోకస్ పెట్టాలి.
భాగస్వామి కోసం అన్వేషించేవారు చాలా ఓపికగా ఉండవలసి రావచ్చు. మీరు ఎప్పటికే నిబద్ధతతో సంబంధించిన కలిగి ఉంటే మీ భాగస్వామితో మీ కనెక్షన్ నిబద్ధతను మరింత పెంచుకోవడానికి, మీ భవిష్యత్తు కోసం బలమైన పునాదిని నిర్మించుకోవడానికి ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారికి కాలం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. చూసారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసైతే తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష, శతభిషం నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష, పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షని ధరించాలి. కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిషం నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును మొక్కలను దేవాలయాల్లో నాటాలి. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభ కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులన్నీ విజయవంతంగా సాధిస్తారు. శనికి అధిపతి ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య 2, 3, 7 మరియు 9. కుంభరాశికి చెందిన వారు జాతకంపై శనిగ్రహ ప్రభావం ఉంటుంది. చూసారు కదండి కుంభరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.